Hi friends, welcome to our Sri channel. నా ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. Extreme love part forty seven. ఓ నిమిషం అంతా బర్గ్లా కనిపిస్తుంటే సిద్ధార్థ రెడ్డికి కానీ ఏదో నెగిటివ్ వైబ్స్ని సెన్స్ చేస్తూనే ఇంకేం థింక్ చేయకుండా వేద అని గట్టిగా అరిచి హై స్పీడ్తో ఆగి ఆగి కొట్టుకుంటున్న గుండెతో వేదాన్ని ఎత్తుకుని బయటికి అడుగులు వేస్తున్న సిద్ధార్థ రెడ్డిని వెనుక నుంచి దీపం కోసం అని పెట్టిన పెద్ద కుందితో వెనక కాలుపై కొట్టాడు నంద చైతన్య. అనుకోని చర్యకి సిద్ధార్థ రెడ్డి వేదతో సహా మోకాలపై కూలబడితే వెనకే ఉన్న చరణ్ గారు అతను నిలబెడుతూ నంద చైతన్యని వెనక్కి లాగి రెండు చెంపలు పగలగొట్టారు. అదేంటో అటు కూతురేమో సిద్ధార్థ రెడ్డిని కొడితే ఈయన గారేమో అల్లుడు గారి కానీ గిల్లుడు గారిని కొడుతున్నాడు. ఉఫ్ అబ్బా మావయ్య అని నంద చైతన్య పిలవగానే, ఇక అలా పిలవకు నువ్వు నన్ను, నీ బుద్ధి ఇలాంటిది అని తెలియక నా కూతురి మనసును కష్టపెట్టేశాను ఇప్పటికే చాలా. నాకే తెలియకుండా దాని గొంతు కొయ్యాలనుకున్నాను నీకిచ్చి పెళ్లి చేసి. ఇప్పటికే నిన్నే సపోర్ట్ చేస్తే ఇక నేను నా పెద్దరికం ఉండడం అవసరం లేదు. ఆ అమ్మాయిలతో తిరిగే నీకు నా కూతురు కావాలా అంటూ ఇంకోసారి రెండు చెంపలు పొంగించేసి ఆయన స్నేహితుడికేసి చూశారు. వాళ్ళ కొడుకు చేసిన పనికి తలదించుకోవడంతో ఇక వాళ్ళని కూడా ఏమనలేక దీర్ఘంగా నిట్టూర్చాడు చరణ్ గారు. నా కూతుర్ని అర్థం చేసుకోవడంలో నేనే ఫెయిల్ అయిపోయాను ఈసారి. అది కూడా నేను నీ మాయలో పడడం వల్ల. ఇప్పటికైనా నా కూతురు నా కళ్ళు తెరిపించింది. నీలాంటి మోసగాళ్ళ చేతిలో మోసపోకుండా నంద చేతిని అని విసుగ్గా వెనక తోసి ఇంకోసారి నా కూతురి జోలికొస్తే మర్యాదగా ఉండదు అని అంతటితో వార్నింగ్ ఇచ్చి కంగారుగా మీరు వెళ్ళండి బాబు అని సిద్ధార్థ రెడ్డికి చెప్పారు చరణ్ గారు. నేను కూడా మీ వెనకే వస్తాను అని చెప్పి వచ్చిన బంధువులెవరు తన కూతురి మీద నిందలు అపార్థాలు రాకుండా జరిగిందేంటో మొత్తం అందరికీ ఆ మండపంలోనే చెప్పి ఆయన కూడా వీళ్ళ వెనకే వెళ్ళారు. చరణ్ గారిని ఓసారి సూటిగా చూసి తన అడుగులు ముందుకేస్తుంటే వెనకాలే మహాలక్ష్మి గారు కూడా వెళ్ళారు. డ్రైవర్ కార్ని మండపం ముందుకి తీసుకొస్తే బ్యాక్ డోర్ ఓపెన్ చేసి సైడ్లో వేదాన్ని పడుకోబెట్టేసి సిద్ధార్థ రెడ్డి ఆ వెనకే కూర్చుంటే మహాలక్ష్మి గారు కూడా వెనకే సెటిల్ అయితే చరణ్ గారు ముందు కూర్చున్నారు. కానీ చరణ్ గారు ఫేస్లో గిల్టీ ఫీలింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అతని గుండెల్లో ఆ క్షణం ఎప్పుడైనా బద్దలయ్యే లావాలా పొంగేలా ఉంది. అచ్చం తుఫాన్ వచ్చే ముందు నిశ్శబ్దంగా ఉన్నాడు. కేవలం వేదానే చూస్తున్నాడు సిద్ధార్థ రెడ్డి.
సిద్ధార్థ్ రెడ్డిని ఎవరిని నిందించాలని లేదు. కేవలం తన కోసం వేద ఎంతవరకు స్టాండ్ తీసుకుంటుందో అని ఇప్పటి వరకు మౌనంగా ఉన్నాడే కానీ అదే మౌనం తమ మధ్య ఉన్న పరిస్థితుల్ని తారుమారు చేస్తూ ఇద్దరికి ఎడబాటు వచ్చేలా చేస్తుంది అని ఊహించలేదు సిద్ధార్థ్ రెడ్డి. పెళ్లి కూతురిలా నిండుగా ఉన్న ఆమె రూపం గోల్డెన్ కలర్ బ్లౌజ్కి డార్క్ గ్రీన్ కలర్ చీరలో ముద్ద మందారంలా ఆమె రూపం అతని గుండెల్లో ముద్రించుకుపోతుంటే, ఇంకోవైపు స్పృహలో లేని వేదాన్ని చూస్తుంటే గుండెల్లో మోయలేనంత భారం ఆ క్షణం సిద్ధార్థ్ రెడ్డిలో. కానీ సగర్వంగా అతను కట్టిన తాళిబొట్టు ఆమె మెడలో పచ్చగా మెరిసిపోతూ గుండెలపై వేలాడుతూ కనిపిస్తుంటే అతనిలో ఓ ముత్యమంత సంతోషం ఆ సమయంలో కూడా. చిన్నగా వేద నుదుటిపైన ముద్దు ఇచ్చి నిన్నటి నుంచి ఫుడ్ తినక పాలిపోయిన ఆమె ముఖంలోకి చూస్తూ, నువ్వు అసలు ఇలాంటి పని చేసే ముందు ఒక్కసారి కూడా నీకు నేను గుర్తులేని వేద, ఎందుకే అసలు ఇలాంటి పని చేసావు? నువ్వు లేచాక రియాలీ ఇంతే రేంజ్లో నీకు పనిష్మెంట్స్ ఖచ్చితంగా ఉంటాయి అని చెప్తూ ఆమెని వదలక తనలోకి మొత్తంగా పొదుముకున్నాడు సిద్ధార్థ్ రెడ్డి. మొదటిసారేమో అతడి కంట్లో కన్నీరు జారి వేద నుదురు మీద నిలిచింది ఆ క్షణం. అతని చేతిలో బందీ అయిన వేద హ్యాండ్ సిద్ధార్థ్ రెడ్డి చేతిలో బిగుస్తుంది. తన కోసం ఆమె మౌనంగా కార్చిన కన్నీరు సాక్ష్యంగా నిలుస్తుంది వేద. ఇంతలో సిద్ధార్థ్ రెడ్డి వేద అని పిలుస్తుంటే వినిపిస్తుందా నీకు అని సిద్ధార్థ్ రెడ్డి అడుగుతూనే ఆమె కంటి నుంచి కారుతున్న కన్నీరును తుడుస్తున్నాడు అతడు. చిన్నగా తన ఫింగర్స్ కదలికల్ని చూస్తూనే గో ఫాస్ట్ ఇడియట్ అంటూ డ్రైవర్పై అరిచాడు సిద్ధార్థ్ రెడ్డి. అతను మరింత కంగారు పడుతూ గేర్ మార్చుతూ స్పీడ్ పెంచాడు అమాంతం. అప్పటికే కూతురికి ఏమవుతుందో అని పక్కనే ఏడుస్తున్న మహాలక్ష్మి గారు ఉలిక్కిపడి సిద్ధార్థ్ రెడ్డి కేసి చూస్తుంటే, నా మీద నమ్మకం లేదా అత్తయ్య మీకు అని అడిగాడు సిద్ధార్థ్ రెడ్డి. ఉంది బాబు అని మెల్లగా చెప్పి మౌనంగా వేదాన్ని చూస్తుంటే, నేను చూసుకుంటాను ఇక నుంచి వేదాన్ని, తన రెస్పాన్సిబిలిటీ మొత్తం ఎవ్రీ ఇంచ్ నాదే, కంగారు పడకండి అని చెప్తూ హాస్పిటల్ రావడంతో వేదాన్ని తన చేతుల్లోకి తీసుకుని ఆల్రెడీ హాస్పిటల్కి ముందే ఇన్ఫామ్ చేయడంతో స్ట్రెచ్చర్తో రెడీగా ఉన్నారు అక్కడ నర్స్ ఇంకా డాక్టర్స్. మౌనంగా డాక్టర్స్ ఇచ్చిన ఫార్మ్ పై హస్బెండ్ అన్న ప్లేస్లో సైన్ చేసిన సిద్ధార్థ్ రెడ్డి ఆపరేషన్ థియేటర్ మీదనే తన చూపుని సాధించాడు అతడు. దారిలో వస్తూనే రామ్ గారికి ఇన్ఫర్మేషన్ అందిస్తే ఆయన అమ్ము గారికి చెప్పి హాస్పిటల్కి బయలుదేరారు.
చైర్లో కళ్ళు మూసుకుని కూర్చున్న సిద్ధార్థ్ రెడ్డి భుజం మీద హ్యాండ్ వేసి ప్రెస్ చేశారు రామ్ గారు. ఆ స్పర్శ గుర్తుపట్టిన సిద్ధార్థ్ రెడ్డి డాడ్ అని పిలిచేసరికి, నా కోడలు ఎలా ఉందిరా లోపల, డాక్టర్స్ ఏం చెప్పారు అని ఆయన కంగారు పడిపోతూ సిద్ధార్థ్ రెడ్డిని అడుగుతుంటే చరణ్ గారికి మాత్రం ఎవరో చెంప మీద కొట్టినట్టు అయ్యింది. కనీసం ఆయన ఎవరో కూడా తెలీదు, కానీ కూతురు కోసం తనకన్నా ఎక్కువ కంగారు పడిపోతుంటే ఇంకాస్త గిల్టీనెస్ పెరిగిపోయింది చరణ్ గారిలో. డాక్టర్లు బయటికి రావడం చూసి అందరికన్నా ముందు సిద్ధార్థ్ రెడ్డి వాళ్ళ దగ్గరికి పరుగు తెస్తే అతని బాధని కళ్ళల్లో కంగారుని గమనించిన doctors, she is fine sir, no problem, తన స్టమక్లో ఉన్న పాయిజన్ మొత్తం క్లీన్ చేసేసాం, సో ఇంకాసేపట్లో స్పృహలోకి వస్తుంది, she is all right now, don't worry, ఈ లోప మేము రూమ్స్ చేంజ్ చేశాక మీరు వెళ్ళి ఆమెను చూడొచ్చు అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ క్షణం వేదాన్ని చూసే క్షణం ఒక యుగంలో తోస్తుంది అతనికి. ఆమెను చూసే క్షణం వరకు అతని మనసు కుదురపడదు. బెదిరే కళ్ళు, అదిరే పెదాలు, తనని ఎప్పుడు చూసే ఆమె రూపం తన మనసు నిండా నిండిపోయి మర్చిపోలేని ఒక వ్యసనంలా అయిపోయింది సిద్ధార్థ్ రెడ్డికి వేద. రూమ్ మార్చేసరికి వేదకి స్పృహ వస్తే అందరూ తన చుట్టూ చేరి ఏడ్చు ముక్కుచేది మహాలక్ష్మి గారు వేదాన్ని రెండు తిడుతున్నా డోర్లో నుంచి తననే చూస్తున్న సిద్ధార్థ్ రెడ్డి చూపు మాత్రం తనని నిలువెల్లా కాల్చేస్తున్నాడు. ఎందుకో ఆ చూపులో ఏదో కోపం తెలుస్తుంటే వేదకి బెదిరిన జింక పిల్ల చూస్తుంది అతన్నే. చరణ్ గారు వేదతో మాట్లాడినా ఏదో ముక్తాసరిగా సమాధానం చెప్తుందే కానీ ఆయన వంక కూడా చూడట్లేదు వేద. ఇంతలో వేదమ్మ, నీకు నా మీద కోపం పోవాలంటే ఏం చేయాలో చెప్పమ్మా అని ఆయన అడుగుతున్నా ఏం మాట్లాడకుండా మౌనంగా ఆయనే చూస్తుంది వేద. డోర్ దగ్గర ఉన్న సిద్ధార్థ్ రెడ్డి, నీ కూతురికి నాకు ఫస్ట్ నైట్ అరేంజ్ చేయి మామ అని అన్నాడు సిద్ధార్థ్ రెడ్డి. విన్న వేదకి మాత్రం ముఖం మొత్తం సిగ్గుతో ఎర్రగా అయితే మొదటి రాత్రి కదా అంటూ వెటకరంగా నాకు మీ అమ్మాయికి అసలే అని గేరగా రాగం తీస్తూ చెప్పాడు సిద్ధార్థ్ రెడ్డి. మండపంలో వేద ఏకమయ్యామని చెప్పింది గారి చరణ్ గారు ఉన్న పరిస్థితుల్లో కంగారులో పట్టించుకున్నదే లేదు. ఆయన ఆయనే కాదు ఎవరూ పట్టించుకోలేదు. అప్ప ఆయనతో మాట్లాడాలి నేను అని అంటే ఈలోపు వెంటనే సిద్ధార్థ్ రెడ్డి నాకు ఎవరితోనూ మాట్లాడాలి అని లేదు చెప్పు మామ అని అన్నాడు చరణ్ కేసి చూస్తూ.
మీ ఇద్దరు ఎప్పటి నుంచి మాట్లాడుకుంటున్నారు అని ఉక్రోషంగా అంది వేద సిద్ధార్థ రెడ్డితో. తనతో మాట్లాడకుండా చరణ్ గారితో మాట్లాడుతున్నాడని ఉక్రోషం వచ్చేసింది వేదకి. మహాలక్ష్మి గారు వేదాని ఆపవే అని కసిరి స్పూన్తో జ్యూస్ తాగిస్తుంటే వద్దని పక్కకు తోసేసింది వేద. రామ్ గారు ఆ గ్లాస్ని అందుకుంటూ వేదాకి తాగిస్తూ, చూడు వేద, మాతో చలాకీతో ఉంటూ కలివిడిగా కలిసిపోయిన నువ్వే ఇంత పిరికిగా ఉన్నది అని నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగా ఉంది తెలుసా. నీలో ఇలాంటి పిరికి యాంగిల్ ఉందని తెలియక పాపం మీ ఆంటీ నువ్వు డేరింగ్ అండ్ డాషింగ్ అనుకుంటుంది అంకుల్ అని అనగానే, అవును వేద, మనం వెనకాల మన కోసం ఎప్పుడు ఎవరో ఒకరు రారు ఫైట్ చేయడానికి. మన ప్రాబ్లం మనమే సాల్వ్ చేసుకోవాలి, ఒక అడుగు ముందుకు వేయాలి, అంతేగాని పిరికి వాళ్ళలాగా ఆ ప్రాబ్లం నుంచి పారిపోవాలని అస్సలు చూడకూడదు అని రామ్ గారు అంటే, నా కొడుకు అని సిద్ధార్థుడిని చూపిస్తూ, నిన్ను నాకు కోడల్ని చేయడం క్షణంలో పని, అది నీ ఇష్టంతో కూడా సంబంధం లేదు వాడికి. కానీ ఎందుకు ఆగాడో తెలుసా? నీకోసం. నీకు జీవితాంతం నీ పుట్టింటి నుంచి ఒక్కరు కూడా దూరం అవ్వకూడదని మాత్రమే ఆలోచించాడు. రెండు కుటుంబాలు కలవాలంటే ఖచ్చితంగా ప్రేమ ఉండాలి. వాడి కోసం నువ్వు ఒక్క అడుగు ముందుకు వేస్తే నీకోసం వాడు వెయ్యి అడుగులు వేస్తాడు. నీకోసం ఈ కొన్ని రోజుల్లో ఎంతగా నలిగిపోయాడో నీకు కనీసం నీ ఊహకి కూడా అందదు వేద. ప్రేమ అది మాత్రమే ఉంటే మీ మధ్యలో సరిపోదు, దానికోసం తెగించే ధైర్యం సామర్థ్యం కూడా ఉండాలి. అంతేకాని అందరికీ దూరం అవ్వకూడదు వేద, అది పరిష్కారం కూడా కాదు. అయినా అసలు నీ పాటికి నువ్వు నిర్ణయాలు తీసుకుంటే నిన్ను నిన్నుగా ఇష్టపడే వాళ్ళ సంగతి ఏంటి చెప్పు. అప్పటికే రామ్ గారు చెప్పే ప్రతి మాట వేదకి గుండె బరువుతో మాటలే రాకుంటే, అంకుల్ నేను ఒకసారి ఆయనతో మాట్లాడాలి అని ఏడుస్తూ పూడుకుపోయిన గొంతుతో అంది వేద. ఇక అందరూ వాళ్ళ మధ్య నుంచి ఉండడం అనవసరం అనిపించి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంటే, ఓయ్ మహాలక్ష్మి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని అంటుంది. ఎక్కడ అందరూ తనని నిజంగానే ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతే సిద్ధార్థ్ రెడ్డి నిజంగానే నాలుగు దెబ్బలు వేసినా ఆశ్చర్యపోనవసరం లేదు అని బీస్ట్ మనసులో అనుకుంటూ, ఇంకో పక్క భయంగా ఉన్న సిద్ధార్థ్ రెడ్డితో ఎట్ the same time అతనితో ఉండాలనిపిస్తుంది వేదాకి. అది కూడా మళ్ళీ అందరూ కలిసి ఉన్నప్పుడే. దీనిలో ఉన్న ఈ తింగరదనం ఈ జన్మకి పోదేమో. ప్లీజ్ ఈ నా ఈ స్టోరీ నచ్చిన వాళ్ళు please likes and comment shares పెంచండి. And thank you for watching.